Welcome to Vedhika T V. నేను మీ సాయి సుధా రంగిశెట్టి. ముందుగా ఈరోజు స్పెషల్ స్టోరీకి స్వాగతం. ధర్మస్థలలో ఇప్పుడు ఏం జరుగుతోంది? ప్రస్తుతం ధర్మస్థలలో ధర్మానికి అధర్మం, అరాచకాలకి మధ్య యుద్ధం నడుస్తోంది. పారిశుద్ధ్య కార్మికుడైన దళితుడు నోటి నుంచి వచ్చిన ఆడపిల్లలపై అఘాయిత్యాలు జరిగాయన్న ఒకే ఒక్క మాట యావత్ దేశాన్ని హడలిపోయేలా చేసింది. ఒకటి రెండు కాదు, ఏకంగా వంద మంది శవాలను పూడ్చిపెట్టానని, అందుకు కారకులెవరో తనకు తెలుసునని చెప్పాడా కార్మికుడు. రెండు దశాబ్దాల క్రితం జరిగిన దారుణానికి తానే ప్రత్యక్ష సాక్ష్యమని చెప్పిన ఆ కార్మికుడు ప్రాణాలకు తెగించి ధర్మస్థల ఆలయ పెద్దలపై చేసిన ఆరోపణలకు ఇప్పుడు ఆధారాలు వెతుకుతోంది సిట్. అత్యాచారాలు, హత్యకు గురయ్యారని భావిస్తున్న గుర్తు తెలియని శవాలను పూడ్చిపెట్టిన పదమూడు స్పాట్లను ఫిర్యాదుదారుడు గుర్తించాడు. జూలై ఇరవై తొమ్మిదిన సిట్ అధికారుల బృందం తవ్వకాలను ప్రారంభించారు. ఫిర్యాదుదారుడు గుర్తించిన పదకొండు స్పాట్లలో తవ్వకాలు పూర్తి చేశారు సిట్ అధికారులు. పదకొండు ఏలో జరిపిన తవ్వకాల్లో అస్థిపంజరాలు బయటపడ్డాయి. వాటిని లోతుగా కూడా పాతిపెట్టలేదని, పైపైనే శవాలను ఉంచి వాటిపై మట్టి వేసినట్లు అస్థిపంజరాలు దొరికిన స్థితిని బట్టి అర్థమవుతోంది. ప్రత్యేక దర్యాప్తు బృందం అధికారులు పదకొండు ఏలో జరిపిన తవ్వకాల్లో మానవ అవశేషాలైన అస్థిపంజరాలు, ఎముకలు దొరకడంతో ఫిర్యాదుదారుడు చెప్తున్నది అబద్ధం కాదని, అక్షరాల నిజమేనని రుజువవడానికి ఇంకా ఎంతో సమయం పట్టదని తేలిపోతుంది. సరిగ్గా అతడు గుర్తించిన ఆరవ స్పాట్లో మానవ అస్థిపంజరం దొరికింది. అయితే అది పురుషులదని వార్తలొచ్చినా ఇంకా దాన్ని అధికారులు నిర్ధారించలేదు. మరోవైపు కొన్ని చోట్ల తవ్వకాలు జరిపిన ప్రాంతంలో ఒక మహిళ డెబిట్ కార్డ్, మరో పురుషుడి పాన్ కార్డ్ దొరికాయి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు వందకి పైగా యువతుల, మైనర్ బాలికల శవాలను పూడ్చిపెట్టానని చెప్పిన ఆ దళిత వ్యక్తి అతడి న్యాయవాది ఫిర్యాదు ఆధారంగా ధర్మస్థలలోని నేత్రావతి నది పరివాహక ప్రాంతంలో తవ్వకాలు జరుపుతున్నారు సిట్ అధికారులు. ఇక పదకొండవ స్పాట్లో తవ్వకాలు మొదలుపెట్టినప్పటికీ అక్కడ కాకుండా అక్కడికి వంద మీటర్ల సమీపంలోనే ఉన్న మరో ప్రాంతంలో తవ్వకాలు జరపాల్సిందిగా ఫిర్యాదుదారుడు కోరాడు. దీంతో పదకొండు ఏలో తవ్వకాలు జరిపారు. సరిగ్గా అక్కడే ముగ్గురు వ్యక్తులకు సంబంధించిన మానవ అవశేషాలు లభ్యమయ్యాయి. అక్కడ లభ్యమైన ఎముకలను పరీక్షల కోసం మణిపాల్ కేఎంసీ ల్యాబ్కు పంపించారు అధికారులు. దక్షిణ కన్నడ జిల్లా బెల్తాన్గడి తాలూకాలోని ధర్మస్థల ఇప్పుడు యావత్ దేశాన్ని కుదిపేస్తున్న ఇష్యూ. పారిశుద్ధ్య కార్మికుడి ఫిర్యాదు మేరకు సిట్ ఆధ్వర్యంలో జూలై ఇరవై తొమ్మిదిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం చేపట్టిన తవ్వకాలు ఈ రోజు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ధర్మస్థలలోని నేత్రావతి నది స్థానఘట్టానికి ఆవల వరుసగా పన్నెండు స్పాట్లలో తవ్వకాలు జరిపారు. ఈ రోజు పదమూడవ స్పాట్లో తవ్వకాలు జరుగుతున్నాయి. ఆరు పదకొండు ప్రాంతాల్లో తప్ప ఇంకెక్కడా ఆధారాలు లభించలేదు. దీంతో ఆలయ పెద్దలు అక్కడేం జరగలేదని, ప్రఖ్యాత పుణ్యక్షేత్రంపై బురద జల్లేందుకే ఈ ఆరోపణలంటూ విషయాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే గతంలో మాదిరిగానే గాగ్ ఆర్డర్ తెచ్చుకొని సత్యం నోరు నొక్కాలని చూశారు ఆలయ పెద్దలు. ఇప్పటికే వంద కాదు, దాదాపు నాలుగు వందల అరవై మూడు మంది మహిళలు, యువతలు, విద్యార్థినులు కనపడకుండా పోయారు ధర్మస్థల ప్రాంతంలో. కానీ అంతా నిశ్శబ్దం. ఎక్కడా ఎవరు నోరు మెదిపినా హత్యలు చేయడానికి సైతం వెనుకాడదు అక్కడ సెక్స్ మాఫియా. కనీసం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసే పరిస్థితి సైతం అక్కడ కనిపించదు. మిస్సింగ్ కంప్లైంట్లను పట్టించుకునే నాదుడు ఉండడు. అదృశ్యమైన సౌజన్య లాంటి అనేక కేసులపై కన్నడ నాట పెద్ద ఉద్యమమే జరిగింది. అయినా ఎటువంటి పురోగతి లేదు. సత్యాన్ని కప్పిపెట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు ఆలయ పెద్దలు. ధర్మస్థల సామూహిక సమాధి కేసు మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. పదిహేను సంవత్సరాల క్రితం పదిహేనేళ్ల బాలికను రహస్యంగా ఖననం చేయడాన్ని తాను చూశానని టి జయన్ అనే ఓ సామాజిక కార్యకర్త ప్రకటించడం కేసుని ఎటువైపు తిప్పనుందోనన్న ఆసక్తిని రేకెత్తిస్తోంది. మరోవైపు ధర్మస్థలపై ఎటువంటి కథనాలు ప్రసారం చేయరాదంటూ గాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు ఆలయ పెద్దలు. వాస్తవాలను తొక్కిపెట్టేందుకు గతంలో అనేకసార్లు ఇదే ప్రయత్నం చేశారు. దాదాపు ఐదు దశాబ్దాలుగా అక్కడ సాగుతున్న ఈ దారుణ మారణ హోమం ఇకనైనా బయటపడాలంటే గాగ్ ఆర్డర్స్ రద్దు చేయాలని అక్కడ మేధావులు కోరుతున్నారు. గత చాలా కాలంగా అక్కడ జరుగుతున్న అఘాయిత్యాలపై రిపోర్ట్ చేస్తున్న ప్రధాన మీడియా సంస్థ న్యూస్ మినిట్ గాగ్ ఆర్డర్స్కి వ్యతిరేకంగా కోర్టుకెళ్లింది. చూశారు కదా, ఇది వాటి స్పెషల్ స్టోరీ. మరొక స్పెషల్ స్టోరీ కోసం చూస్తూనే ఉండండి Vedhika T V. Please subscribe to Vedhika T V.